మహిళా సంక్షేమానికి పెద్దపీట వేసిన వైఎస్ఆర్ ప్రభుత్వానికి అందరి మద్దతు కావాలని కొవ్వూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తలారి వెంకట్రావు కోరారు. తాళ్లపూడి మండలం బల్లెపాడు గ్రామంలో దానయ్య గారి గ్రౌండ్ లో బుధవారం ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా తలారి వెంకట్రావు మాట్లాడుతూ నవరత్నాలలో భాగంగా మహిళా స్వంత ఇంటి కలను వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెరవేర్చడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మరలా జగన్మోహన్ రెడ్డి గెలిపించుకోవాలని అక్కా చెల్లెళ్లను కోరారు. ఈ కార్యక్రమం జెడ్పీ వైస్ చైర్మన్ పర్సన్ పోసిన శ్రీలేఖ, వైఎస్ఆర్సీపీ నాయకులు, ప్రజా ప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
ఇల్లు కట్టుకోవాలి. కానీ దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ గారు ఆంధ్ర రాష్ట్రంలో అంటే ఉమ్మడి రాష్ట్రంలో 48 లక్షలు ఇచ్చిన బాపత ఆ రోజుల్లో. కానీ దేశమంతా 48 లక్షలు కడితే రాజశేఖర రెడ్డి గారు ఒక్కడే 48 లక్షలు కట్టాడు. కానీ వాళ్ళ రాజశేఖర గారు తగ్గే తనయుడిగా జగన్మోహన్ గారు ఇళ్ల స్థలాలు కూడా ఏర్పాటు చేశారని మేము చాలా గర్వంగా తెలియజేస్తున్నాం. వాళ్ళ ఇళ్ల స్థలాలు, ఇల్లుతో పాటు ఇళ్ల స్థలాలు కూడా ఇచ్చారు. అంటే ఆ రోజుల్లో ఎకరం 30,000 రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయ్యేసరికి, కానీ వాళ్ళ ఎకరం 30 లక్షలు. అంటే ఈ 5 సంవత్సరం ఇంకా పెరిగి 60 లక్షలు అయిందిలే. జగన్మోహన్ గారు 2019 వచ్చేసరికి 30 లక్షలు ఉంది ఎకరం. ఆ టైంలో 30,000 అప్పుడు లేదు, 30 లక్షలప్పుడు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించడం వరకు మీ నియోజకవర్గంలో మీ మండలంలో సుమారుగా 1500 మందికి ఇవాళ పట్టాలు ఇచ్చే కార్యక్రమం, పట్టాలు ఇచ్చి ఇవ్వడం జరిగింది. పట్టాలు కూడా ఇవాళ మీరు అంటే ఒక సెంటు 5 లక్షలు, 2 లక్షలు, లక్ష ఈ రేంజ్లో ఉంటాయి ఎక్కడైనా ఉంటే. అలాంటి భూమిని మన పేరనే రిజిస్ట్రేషన్ చేసి మన సచివాలయంలోనే, మీరు అక్కడ వేగిస్పురం ఉంది కదా సచివాలయం రిజిస్టర్ ఆఫీస్, అక్కడికి వెళ్ళవసరం లే, కొవ్వూరు వెళ్ళవసరం లే, మన సచివాలయంలో రిజిస్ట్రేషన్ చేసి మన పట్టాలని ఇచ్చే కార్యక్రమాలుగా ఇవాళ మా తహసీల్దార్ గారు అధ్యక్షతన ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం. ఈ కార్యక్రమానికి మన మండలంలో ఉన్న నాయకులందరూ, పెద్దలందరూ, అదే సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీ, జడ్పీటీసీ అందరూ, నా ముందున్న సోదర సోదరులు అందరూ రావడం చాలా సంతోషంగా ఉంది. మరి ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు పేదంటి అక్క జర కళ నెరవేర్చాలి అంటే ఇదే విధంగా టౌన్లో అయితే టిడ్కో ఇల్లు ఇవ్వడం, రూరల్ ఏరియాలో సెంటున్నర అంటే టౌన్లో అయితే సెంటు ఇవ్వడం, ఈ విధంగా ఇచ్చుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి ఏర్పాటు చేసిన కార్యక్రమం ఇది. దానిలో భాగంగా ఇవాళ ఆయన ఎలక్షన్ ముందు మాట ఇచ్చాడు, నేను ఆంధ్ర రాష్ట్రంలో అక్క చెల్లెలకి నవరత్నాల ద్వారా ఇలా ఆదుకునే విధానంలో 25 లక్షలు ఇళ్ళ పట్టాలు ఎలా ఇస్తానని చెప్పారు. కానీ అది క్రమేపు తర్వాత 90 డేస్ అంటే 90 రోజులకి 90 రోజులకి ఇస్తాం అంటే ఇల్లు లేని వాళ్ళందరూ, అంటే ఆ రోజు మ్యారేజ్ అయి ఉంటుంది భార్య భర్తలు ఇద్దరికి, కానీ కొత్తగా రేషన్ కార్డు రాకపోవచ్చు, ఒక 3 నెలలు పోయి అప్లై చేసుకుంటే కార్డు వస్తుంది. గతంలో అయితే రేషన్ కార్డు కావాలంటే ఎలక్షన్ ముందు 6 నెలల ముందు వచ్చేది, మళ్ళీ ఎలక్షన్ 5 సంవత్సరాలకి కార్డులు వచ్చేవి కాదు. కానీ ఇవాళ ఆ విధంగా ఉందా? మాకు ఎవరికి సంబంధం రేషన్ కార్డు లేదంటే 6 నెలలు అప్లై చేసేస్తున్నారు, అది ఎప్పుడో కూడా వచ్చేస్తుంది. మా సర్పంచ్ తెలియదు, నాకు తెలియదు, ఎవరికి తెలియదు అని డైరెక్ట్గా నేరుగా ఇచ్చేస్తున్నారు. అంటే ఈ విధంగా వాళ్ళు 6 నెలలకి 6 నెలలకి పెన్షన్ ఇస్తున్నారు. అదేవిధంగా ఎలిజిబుల్ వాళ్ళందరికీ రేషన్ కార్డు ఇస్తున్నారు. గతంలో అయితే ఎలక్షన్ అయిపోయాక మరలా కనిపించే పరిస్థితి కాదు. రాజకీయ నాయకులకి ఎలక్షన్ కనిపించరాలా, నేను అంత డైరెక్ట్ చెప్తాను, ఎందుకంటే పనులు చేయరు, కనిపించరు. కానీ మన ముఖ్యమంత్రి ఆటైప మమ్మల్ని కూడా గడప వెళ్ళి వాళ్ళ సమస్య తెలుసుకోండి, ఆ మధ్యకెళ్ళి మాట్లాడండి, ఆ ఇంట్లో ఏ సమస్య ఉంది, ఇల్లు ఉందా లేదంటే అంటే తెలుసుకోండి, లేదో రాసుకోండి అంటే గడప తిరిగాక వాళ్ళందరికీ 90 డేస్లో మళ్ళీ అప్లై చేసి వాళ్ళందరికీ మన పట్టాలు ఇచ్చే కార్యక్రమం గారు సుమారుగా ఏదైతే ఇక్కడ 45 ఎకరాలు భూమిని సేకరించి గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ భూమిని కొనడం, అదేవిధంగా గవర్నమెంట్ భూములకు సేకరించి 45 ఎకరాలని భూమి ఇవ్వడం జరిగింది. అదే రీతిలో ఇంకా ఎవరైనా